మా నాన్న ఒక పాల వ్యాపారం చేసుకునే వ్యక్తి. ఆయనకి మనుషులంటే ఎంత ఇష్టమో బర్రెలంటే కూడా అంతే ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ అవంటేనే ఇంకొంచెం ఎక్కువ ఇష్టం. ఒకప్పుడు మిగిలిన వాళ్ళ పేరెంట్స్తో మా నాన్నని పోల్చుకొని నేను చాలా బాధపడేదాన్ని. బట్ లేటర్ I realise, మనం చేస్తున్న పని ముఖ్యం కాదు, ఆ పనిని ఎంత నిజాయితీగా చేస్తున్నామనేది ముఖ్యమని. That is the first quality I learn from him. మా నాన్న సోకాల్ సొసైటీ ఫ్యాషన్ స్టాండర్డ్స్తో ఫిట్ అవ్వకపోవచ్చు, but what's wrong in that? Hiding the truth prevents us from celebrating our uniqueness and learning from experiences. మనందరం తప్పులు చేస్తాం, కానీ వాటి నుండి నేర్చుకొని ఇంకా ఎంత బెటర్ పర్సన్ అవుతామనేది ముఖ్యం. ఒకప్పుడు మా నాన్న దగ్గర నుండి వచ్చే పేడవాసన అంటే నాకెంతో అసహ్యం వేసేది. But why should I be ashamed of it? అది నా తండ్రి కష్టం వాసన. ఇక్కడున్న ప్రతి స్టూడెంట్కి గర్వంగా చెప్తున్నా, నేను డింపుల్, పాల వ్యాపారం చేసుకునే గంటారవి కూతుర్ని. And I'm feeling proud to be his daughter. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. చివరిగా ఒక్క మాట, లీడర్షిప్ అంటే ప్రపంచాన్ని గెలవడం కాదు, ముందు మనల్ని మనం గెలవడం.